Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రాజుల కలహం. సుదర్భదేశపు రాజకుమారి చంపావతి అతిలోక సౌందర్యవతిగా పేరుగాంచింది. ఆమె అందాన్ని చూసి మోహించిన అనేక మందిలో సునాగదేశపు రాజు జయచంద్రుడు ఒకడు. చంపావతికి స్వయంవరం అని తెలియగానే జయచంద్రుడు ఎంతో ఉత్సాహంగా సుదర్భదేశం తరలి వెళ్ళాడు. అయితే స్వయంవరంలో చంపావతి పున్నాగదేశపు రాజు ఉదయసేనుడి మెడలో వరమాల వేసింది. సునాగ పున్నాగ దేశాలు ఇరుగు పొరుగున ఉన్నవి. చాలా కాలంగా ఆ రెండు దేశాలకు పడడం లేదు. అందుకు కారణం జయచంద్రుడి అసూయ. ఉదయసేనుడు సమర్థుడైన పాలకుడు. స్వయంవరం ముగియగానే జయచంద్రుడు పెద్ద పెద్దగా అరుస్తూ చంపావతి ఎందుకు పనికిరాని అసమర్థుణ్ణి వరించడం తనకు బాధగా ఉందని అన్నాడు. స్వయంవరం అంతా ఒట్టి మోసపు తతంగమని అన్నాడు. మిగతా రాజకుమారులు కూడా ఈ మోసాన్ని సహించకూడదని ఎంతో గట్టిగా మాట్లాడాడు. ఆ మాటలు విన్న ఉదయసేనుడి పరివారం బాగా ఆవేశపడ్డారు. తక్షణం జయచంద్రుడికి బుద్ధి చెప్పాలని అనుకున్నారు. స్వయంవరానికి వచ్చిన చాలామంది రాజకుమారులు కూడా జయచంద్రుడి ప్రవర్తనని చీదరించుకున్నారు. అయినా ఉదయసేనుడు మాత్రం ఆవేశపడకుండా, జయచంద్ర, నువ్వు ఒక రాజ్యానికి అధినేతవు, నీకిన్ని మాటలు ఎందుకు? సమర్థుడు తన ప్రతాపాన్ని మాటల్లో కాక చేతల్లో చూపిస్తాడని నీకు తెలియదా అని అన్నాడు. ఈ మాటలకు అక్కడున్న వాళ్ళంతా నవ్వారు. ద్వంద్వయుద్ధంలో ఉదయసేనుడికి సాటి రాగలవారు లేరన్న ఖ్యాతి ఉన్నది. అందువల్ల జయచంద్రుడు అప్పటికేమీ మాట్లాడకుండా ఊరుకొని తన రాజ్యానికి వెళ్ళి యుద్ధ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈ వార్త చారుల ద్వారా ఉదయసేనుడికి తెలిసింది. ఉదయసేనుడికి యుద్ధం చేయడం ఇష్టం లేదు. అయినప్పటికీ తను యుద్ధ ప్రయత్నాలు చేస్తూనే యుద్ధ నివారణకు ఏమి చేయాలా అని ఆలోచించసాగాడు. ముందుగా జయచంద్రుడికి రాయబారం పంపించడం మంచిదని అతనికి తోచింది. వెంటనే ఒక రాయబారిని పంపించాడు. జయచంద్రుడు పంపిన లేఖలో ఇలా రాసి ఉంది: జయచంద్ర, కలహం నీకు నాకు మధ్య. అలాంటప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం తెచ్చిపెట్టి ఎందరో అమాయక ప్రజల చావుకు కారణం కావడం నాకు ఇష్టం లేదు. కనుక యుద్ధ ప్రయత్నాలు మానవలసిందిగా కోరుతున్నాను అని ఉన్నది. ఆ రాయబారం విని జయచంద్రుడు పెద్దగా నవ్వి రాయబారిని అవమానించి పంపించేశాడు. జయచంద్రుడి మంత్రి మాత్రం, ప్రభూ, ఉదయసేనుడు పిరికి పందగాదు. ఈ విషయం మీరు ఆలోచించండి.
మన ప్రజలు కూడా ఉదయసేనుణ్ణి ద్వేషిస్తూ ఉంటేనే మనం పున్నాగదేశంపై యుద్ధానికి వెళదాం అని అన్నాడు. ఆ తర్వాత జయచంద్రుడికి ఒకరోజు చంపావతి నుండి రహస్యలేఖ ఒకటి అందింది. దానిలో ఇలా రాసి ఉన్నది: స్వయంవరంలో ఉదయసేనుణ్ణి వరించడం పొరపాటని ఇప్పటికి గ్రహించాను. అయినా మించిపోయింది లేదు. పున్నాగదేశపు రాణిగా నాకు కోటలోని ఆయుపట్లన్నీ తెలుసు. నువ్వు నన్ను రాణిగా చేసుకుంటానంటే నిన్ను పున్నాగదేశపు రాజుని చేస్తాను. నీకోసం సరిహద్దు అడవుల్లో వేచి ఉంటాను అని ఆ లేఖ సారాంశం. మూర్ఖుడైన జయచంద్రుడు ఆ లేఖను మంత్రికి కూడా చూపించకుండా కొద్ది పరివారాన్ని తీసుకుని సరిహద్దు అడవుల్లోకి వెళ్ళాడు. అక్కడ ఉదయసేనుడికి బందీగా దొరికిపోయాడు. ఉదయసేనుడు జయచంద్రుణ్ణి సగౌరవంగా రాజభవనానికి తీసుకువెళ్ళి అక్కడ విడిదిలో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. తరువాత ఉదయసేనుడు సునాగదేశపు మంత్రికి ఈ విధంగా లేఖ రాశాడు. మీ రాజు జయచంద్రుడిప్పుడు నా దగ్గర బందీగా ఉన్నాడు. ఈ సంగతి రహస్యంగా ఉంచండి. మీ రాజుకు ఎలాంటి హాని కలగదు. ఆయన కొంతకాలం మా అతిథిగా ఉండి మీ దేశం తిరిగి వస్తారు. ఈలోగా మీరు యుద్ధ ప్రయత్నాలు మాని ప్రజలకు ఉపయోగపడే కార్యాలను చేయండి. జయచంద్రుడు ప్రజల్లో నాటిన విషబీజాలు తొలగించి ఇరుగు పొరుగు దేశాల మధ్య స్నేహ సంబంధాలు వృద్ధి అయ్యేలా ప్రయత్నించండి. ఇప్పుడు యుద్ధం జరిగితే కొన్ని వేల కోట్ల ప్రజాధనం నష్టమవుతుంది. మీ దేశంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడానికి మా దేశం తరపున 10 కోట్ల వరహాలు కానుకగా ఇవ్వగలను. ఇది మన రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపినందుకు మీకు ప్రతిఫలం అని ఉన్నది. ఆ లేఖ చదివి జయచంద్రుడి మంత్రి చలించిపోయాడు. ఉదయసేనుడి మంచితనం ఆయనకు అర్థమైంది. వెంటనే ఆయన రాజు లేడన్న విషయాన్ని బయటకు పొక్కనీయకుండా రాజ్యపరిపాలన కొనసాగించాడు. అంతేకాక ఉదయసేనుడు పంపిన డబ్బుతో ఉదయసేనుడి పేరిట ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టాడు. ఉదయసేనుడు జయచంద్రుణ్ణి 6 మాసాల పాటు తనకు బందీగా ఉంచుకున్నాడు. ఈ కాలంలో అతడికి ఎన్నో హితబోధలు చేశాడు. అతన్ని వదిలిపెట్టే ముందు తాను మంత్రికి పంపిన లేఖ గురించి వివరించి, నువ్వు నాకు బందీవన్న సంగతి అతిరహస్యంగా ఉంచబడింది. నువ్వు మారువేషంలో నీ దేశంలోకి ప్రవేశించు. నీ ప్రజలు నన్ను గురించి ఏమనుకుంటున్నారో నువ్వే స్వయంగా విను. వాళ్ళు నన్ను ద్వేషిస్తూ ఉంటే మనం యుద్ధం చేద్దాం. లేని పక్షంలో మనమిద్దరం మాత్రమే ద్వంద్వయుద్ధానికి తయారవుదాం అని అన్నాడు. జయచంద్రుడు మారువేషంలో తన దేశంలోకి ప్రవేశించాడు. ఎక్కడ చూసినా ఉదయసేనుడిని గురించి స్తోత్రపాఠాలే వినబడుతున్నాయి. ఉదయసేనుడి పేరిట రాజ్యంలో ఎన్నో బావులు, చెరువులు, ధర్మశాలలు, ఉచిత వైద్యశాలలు వెలిశాయి. సునాగదేశపు ప్రజలంతా ఇప్పుడు పున్నాగదేశం పట్ల స్నేహభావంతో ఉన్నారు. జయచంద్రుడు రాజధానికి చేరుకుని మంత్రిని కలుసుకుని ఏమిటిదంతా అని అడిగాడు.
తమ రాజు తిరిగి వచ్చినందుకు మంత్రి ఎంతగానో సంతోషించి, ప్రభువులు క్షేమంగా వచ్చారు, ఉదయసేనుడు అన్నమాట నిలబెట్టుకున్నాడన్నమాట అంటూ ఎంతగానో శ్లాఘించాడు. ఆ మాటలకు జయచంద్రుడు కోపగించుకుని, నా శత్రుదేశపు రాజును పొగుడుతావా నువ్వు నా ముందు? నువ్వు రాజద్రోహివి కావా అని అన్నాడు. ప్రభూ, ప్రజలుంటేనే కదా రాజు మనుగడ. యుద్ధం ప్రజల మనుగడకే ముప్పు తెస్తుంది. ఈ 6 మాసాలలో నేనెన్నో ప్రజోపయోగకరమైన పనులు చేయగలిగాను. యుద్ధ ప్రయత్నాలు మానడం వల్ల పొదుపైన డబ్బుతో కొంత భాగం ఉదయసేనుడు మనకు పంపాడు. దానివల్ల ఎన్నో మంచి పనులు జరిగి మన ప్రజలు సుఖపడుతున్నారు. మీరు అవమానకరంగా మాట్లాడినా సహించడమే కాకుండా మిమ్మల్ని బందీగా పట్టుకుని కూడా మన రాజ్యాన్ని ఆక్రమించే ప్రయత్నం ఉదయసేనుడు చేయలేదు. ఆయన గొప్పతనాన్ని నాతో పాటు తమరు ఎందుకని అంగీకరించరు అన్నాడు మహామంత్రి. తన దేశం సుభిక్షంగా ఉండడం కళ్ళారా చూసిన జయచంద్రుడికి మంత్రి మాటలతో జ్ఞానోదయమైంది. ఆయన ఉదయసేనుడికి అప్పటికప్పుడే ఒక లేఖ రాసి పంపించాడు. మిత్రమా, నా ప్రజలు నాకంటే ఎక్కువగా నిన్నే అభిమానిస్తున్నారు. ప్రజలు మనస్సును మార్చడం రాజు చేతిలో పని అని నువ్వు నిరూపించావు. నేనిప్పుడు నీ దేశంతో యుద్ధానికి గాని నీతో ద్వంద్వ యుద్ధానికి గాని తలపడబోవడం లేదు. నిన్ను నేను నా దేశానికి ఆహ్వానిస్తున్నాను, స్నేహపూర్వకమైన ఆలింగనం కోసం. ఉదయసేనుడు ఆ లేఖను చదివి ఎంతగానో సంతోషించాడు. ఆ తరువాత సునాగా పున్నాగ దేశాల మైత్రి తరతరాలుగా వర్ధిల్లింది. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.